పటానన్నా,
ఎరా హరి వచ్చినావా?
ఏమన్నా అర్జెంటుగా రమ్మని ఫోన్ చేసినావు?
ఏం చెప్తావు లేరా స్వామి, నా సమస్యలు తలకాయన వచ్చింది.
ఏమైందిరా?
అయినా నీకు అంత పెద్ద సమస్య ఎందుకు వచ్చిందిరా?
ఒరే రాఘవేంద్ర, చెప్పుకుంటే తీరే సమస్య కాదు లేరా నాది.
నా పటానన్నా, నీ సమస్య ఏదైనా కానీ మాకు చెప్తేనే కదన్నా మేము దాన్ని తీర్చేది.
ఏరా
అంతేగా అంతేగా.
ఇక్కడికి రారా, ఇటుకి రా చెప్తా.
చెప్పు నా పటానన్నా.
ఏం లేరా, నా ఇద్దరు పిల్లలది వచ్చే ఆదివారం బర్త్డేనా.
ఇద్దరు పిల్లలా?
ఒరే హరిగా, ఫస్ట్ పిల్లలకి ఇద్దరు, రెండో పిల్లలకి ఇద్దరు పిల్లలు తెలుసు కదా నీకు, మళ్ళీ ఎందుకు అడుగుతారు నువ్వు?
ఒరే ఉండే సమస్యతో సత్తా అంటే మళ్ళీ నువ్వేంద్రా లేనిపోని సమస్యలు ఎత్తుతున్నావు?
సరే సరే పటానన్నా, నీ అస్సలు సమస్య ఏందో చెప్పున్నా, నేను తీర్చాగానే.
ఏం చెప్పేవరా?
వచ్చే ఆదివారము ఇద్దరు పిల్లలది బర్త్డే ఉందా?
చిన్న వదిందా పెద్ద వదిన పిల్లలదా?
ఒరే ఎందుకురా నా తలకాయ తింటారు, నా సమస్య ఏంటంటారా ఫస్ట్?
సరే చెప్పున్నా.
ఏంలే, మీ వదిన బర్త్డే పార్టీ గ్రాండ్ గా చేయాలంటుంది.
బా ఇంకేమన్నా బ్రహ్మాండంగా చేద్దామన్నా.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
పిల్లోళ్ళను స్కూల్లో అడుగుతున్నారంట, ఏడ చేయాలని అర్థం కాలే.
అన్నా ఇంటికాడ చేయన్నా, ఏడన్నా ఏడ చేస్తావున్నా?
నా ఇండ్లు బాగుంటే ఇన్ని సమస్యలు ఏంటికిరా? ఇండ్లు బాగలేకనే కదా పదివేలు పోయినా పదలే, ఏడన్నా గ్రాండ్ గా పార్టీ చేయాలనుకుంటున్నా, ఏడున్న ప్లేస్ నాకు తెలియదే.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
పదివేలు పోయినా బాధలే. ఒక్క నిమిషం ఉండు రాజేంద్రన్న, పదివేలు పోయినా బాధలే అంట. మన పులివెందుల్లో మంచి గ్రాండ్ గా ఉండేటి మంచి రెస్టారెంట్లు ఏమైనా ఉన్నాయన్నా?
ఆ ఉందిరా, మా ఫ్రెండ్ వాళ్ళ కొడుకుది బర్త్డే జరిగింది, కూరగాయల మార్కెట్ దాని ఎదురుగా. దాని పేరు గుర్తు రాలేదురా.
ఈడ మన రంగనాయక శంకుడు ఆడంటే ఆ మేరీస్ కిచెన్ అని చెప్పేసి అదే కదా?
అక్కడే ఎస్ రా, కరెక్ట్ రా.
బ్రహ్మాండంగా ఉందన్న. బర్త్డే కానీ ఏదైనా మన పిల్లలకు బారసాల పేరు పెడతాంలే అట్లా అది కానీ చిన్న చిన్న ఫంక్షన్లు కానీ నా ఫోటోలు చెప్పిన ఒకసారి చెప్తా. ఇలా ఫ్రెండ్దే జరిగింది
చూడు
చూడు, ఇది వచ్చేసి బర్త్డే పార్టీ. ఇదంతా మొత్తం గార్డెన్ చూసినావా? అట్లా చుట్టూ బెలూన్స్ కట్టి పిల్లలకు వాళ్ళే డెకరేషన్ చేస్తారు. నువ్వు ఓన్లీ దీనికి దీనికి లెక్క ఎంత తెలుసా?
ఎంతరా?
ఫుడ్కు ఆ డెకరేషన్ కు ఖర్చును చూసుకున్నావు అనుకో, ఆ గార్డెన్ లొకేషన్ అంతా మొత్తం ఫ్రీ.
ఏంది ఫ్రీనా? అంటే మనం ఓన్లీ ఫుడ్ కు దానికి మాత్రమే పే చేయాలా?
డెకరేషన్ కు ఫ్రీ.
ఆ ప్లేస్ కంటే ఫ్రీ
చైర్లు వీళ్ళు అన్ని వచ్చారు. నువ్వు నువ్వు ముందే ఎంత బడ్జెట్ లో కావాలో చెప్తే నీ బడ్జెట్ కు తగ్గట్టు ఫుడ్, నీ బడ్జెట్ కు తగ్గట్టు డెకరేషన్ చేస్తారు.
అవునా?
ఒకవేళ ఇది వద్దనుకో, నువ్వు ఇంటికాడే చేసుకోవాలనుకున్నావు అనుకో, వాళ్ళకి ఫుడ్ చెప్పినావు అనుకో, ఫుడ్ కానీ డెకరేషన్ కానీ నీకు డెలివరీ ఫ్రీ ఇంటికాడికి.
అవునా?
ఏం చెప్పేవరా?
బ్రహ్మాండంగా ఉంటుంది.
వద్దులే, ఆడనే గార్డెన్ లో చేస్తాము, ఏదంటే ముందు బుక్ చేయరా.
అంటే మనం ఏమన్నా చిన్న వదిన పెద్ద వదిన ఇద్దరిని ఒప్పియాలి కదా.
మెట్టుతో కొడతా చిన్న వదిన తెలిచ్చే, పెద్ద వదిన పిల్లలకే కాబట్టి మేమంతా వచ్చాము, ఆడ బుక్ చేయరా.
అంటే రేపొద్దున మళ్ళీ చిన్న వదిన పిల్లలు కూడా కావాలంటే
అప్పుడు కాంటే మళ్ళీ చేసుకుందాం, ఇబ్బంది ఏం లేదు.
చేద్దామన్నా.
చూసారా సార్ డబుల్ యాక్షన్.
సరేలే, అది కూడా చేస్తాంలే.
సర్లే, ఒకసారి ఆయన నెంబర్ మనం పైన నెంబర్ చెప్పు, దీంట్లో ఉంది కదా, ఇదో ఆ నెంబర్ ఇదే చూడా. సరేనా? ఆయనకు ఫోన్ చేసి నువ్వు ఆర్డర్ చేసుకొని.
బా thanks రా హరి, ఇన్నాళ్ళ నుంచి పులివెందుల్లో ఉండగానే నాకు ఈ విషయమే తెలుసురా, దిక్కు తెలియక తనకలాడుతానే. ఇప్పుడే ఫోన్ చేసి ఆ డేట్కి నేను బుక్ చేసుకుంటా.
రే రే మర్చిపోయినా, మీరు కూడా బర్త్డే పార్టీ ఖచ్చితంగా రావాలరా.
ఆ. వస్తాంలేరా.
ఖచ్చితంగా రావాలా?
ఎన్ని గంటలకు రాలా?
ఏడు కల్లా వచ్చేయండి రా.
ఏడుకా? అంత అంత లేకుండా అంత బయటికి వచ్చాం మేము.
సరే, మీ పని కానిచ్చుకొని రాని.
సరే సరే.
రే మర్చిపోకండి,
ఫోన్ పే కొట్టురా, ఫోన్ పే కొట్టు.
ఫోన్ పే కొట్టాలనా? మళ్ళీ కొడతాలే.
సో చూశారు కదా, ఇది ఎక్కడో లేదు, మన పులివెందుల రంగనాయకుల స్వామి కూరగాయల మార్కెట్ దగ్గర ఉన్న చాయ్ బంకు పక్కనే ఉంటది. ఒకసారి లొకేషన్ కూడా చూపిస్తా చూడండి.
Subscribe.